Hello అందరికీ, welcome and welcome back to my channel. It's me Sri Shilpa. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వ, అదే అండి దొడ్డు రవ్వ. దొడ్డు రవ్వతో ఉప్మా, అది నా స్టైల్లో ఎలా చేసేసుకోమో చూసేద్దాం. మీ ఇంట్లో ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అన్నీ కట్ చేసి పెట్టేసుకోండి. నేనైతే క్యారెట్, ఆలు, మిర్చి, ఆనియన్ కట్ చేసుకున్నాను. అండ్ పోసుకి సంబంధించిన వస్తువులు కందిపప్పు, మినప్పప్పు, చే పల్లీలు, ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎల్లిపాయలు, రెండు గ్లాసుల రవ్వ. రవ్వ తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. గోల్డిష్ కలర్లో వచ్చేంత వరకు స్మెల్ రావాలన్నమాట. దాని నుంచి స్మెల్ వచ్చేంత వరకు లైట్గా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అది కూడా సిమ్లోనే, లేదంటే మాడిపోతుంది. తొందరగా వేగితే మంచిగా ఉండదు. తర్వాత పొయ్యి మీద ఒక భగవాన్ పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ పోసుకోండి. ఈ పప్పు దినుసులన్నీ దాంట్లో వేసుకోండి, పోసుకి సంబంధించినవి అన్నీ. అవి మంచిగా వేగేంత వరకు ఆగాలి. పల్లీలు కూడా దాంట్లోనే వేగాలి. కొంచెం పల్లీలు వేగడానికి టైం పడుతుంది అండ్ పప్పులు కూడా వేగడానికి టైం పడుతుంది. మంచిగా వేగేంత వరకు వెయిట్ చేసి కరివేపాకు, తర్వాత ఎల్లిపాయలు ఎల్లిపాయలు దంచి లైట్గా వేసుకోండి. మంచిగా వేగేంత వరకు వెయిట్ చేయండి. అది మంచిగా వేగేంత వరకు కలుపుకోండి. ఆ తర్వాత మీరు ఏవైతే కట్ చేసుకున్నారో వెజిటేబుల్స్, నేనైతే ఆనియన్, ఆలు, ఇంకా క్యారెట్, మిర్చి వేసుకున్నాను. అది మంచిగా ఫ్రై కావాలన్నమాట. మంచిగా కలుపుకోండి. దాంట్లో అన్నీ మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని మంచిగా ఉడకాలన్నమాట. అవి అది కూడా ఆ ఆయిల్లోనే వేగిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అది కూడా అవి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోండి. మీరు ముందే ఎల్లిపాయలు వేసుకున్నారు కాబట్టి కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోండి. అప్పుడైతే టేస్ట్ అండ్ స్మెల్ మంచిగా వస్తుంది. కొద్దిసేపు మూత పెట్టేసి ఉడకనివ్వాలి, ఎందుకంటే ఆ స్మెల్ అనేది పోతుంది అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత మంచి కలుపుకోవాలి. దాన్ని తీసి ఉడికిపోతుంది ఈజీగానే. అండ్ మీరు ఏ గ్లాస్ తోటి అయితే రవ్వ తీసుకున్నారో ఆ గ్లాస్తో మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని గ్లాసు అందాజతోని వాటర్ వేసుకోవాలి. నేనైతే టూ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ పోసుకుంటే మెత్తగా అయిపోతుంది, మంచిగా ఉండదు కాబట్టి. సో మంచిగా కలిపేసుకొని వాటర్లో ఉప్పు వేసుకోండి. ముందే ఆయిల్లో వేయొద్దు, ఎందుకంటే సెట్ కాదనమాట. అదే వాటర్లో వేస్తే మంచిగా కలిసిపోతుంది. ఎంత ఒక స్పూన్ వేసుకుంటున్నాను, మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి ఉప్పు కూడా వేసుకోండి. అండ్ కలిపేసి అది మరిగేంత వరకు వెయిట్ చేయండి. మంచిగా మరగాలన్నమాట. అది మంచిగా వాటర్ మరగాలి. మరిగిన తర్వాత ముందుగా మీరు వేయించుకున్న బొంబాయి రవ్వ, అదే దొడ్డు రవ్వ దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది గడ్డలు లేకుండా, ఉండలు ఉండలు కాకుండా, ఎందుకంటే కలపకపోతే అలానే ఉండిపోతుంది, ఎలా వేసారో అలానే ఉండిపోతుంది. సో కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే అది అనేది వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకొని మంచిగా ఉడుకుతుంది అనమాట. కలుపుతూనే ఉండాలి, అది లైట్ కొంచెం వాటర్ ఆవిరి అయిపోయేంత వరకు. కొద్దిసేపు మూత పెట్టేసుకోండి.